Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని పాట పాడుకుందాము. సీయోనుకు తిరిగి చెరలో నుండి విడిపించి యెహోవా రప్పించినప్పుడు, ఆ యెహోవా రప్పించినప్పుడు మనము కలకన్నా వారి వలె నుంటిమి. నోటి నిండా నవ్వుండెను, ఆ నోటి నిండా నవ్వుండెను. యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని, యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి, అన్యజనులు చెప్పుకొనిరి. సంతోషభరితులమైతిమి, ఆ సంతోషభరితులమైతిమి. సీయోనుకు తిరిగి చెరలో నుండి విడిపించి యెహోవా రప్పించినప్పుడు, ఆ యెహోవా రప్పించినప్పుడు మనము కలకన్నా వారి వలె నుంటిమి. నోటి నిండా నవ్వుండెను, ఆ నోటి నిండా నవ్వుండెను, ఆ నోటి నిండా నవ్వుండెను. వాక్యం చదువుకుందాము. ఈ దిన వాగ్దానపు వాక్యము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 13వ వచనం. శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఈ వాక్యము ఇశ్రాయేలు ప్రజల విముక్తి కొరకైన వాగ్దాన ప్రవచన వాక్యము యెషయా ప్రవక్త ద్వారా తెలియచేయబడింది. యెషయా తల్లి గర్భంలో పడినప్పుడే దేవుడు అతనిని ప్రవక్తగా పిలిచాడు. ఈ సంఘటన యిర్మీయా ప్రవక్త జీవితంలోని సంఘటన గుర్తుకు చేస్తుంది.
చెర నుండి, శ్రమల నుండి, అణిచివేత నుండి తాము విడుదల పొందడం అసాధ్యమని దేవుని ప్రజలు సందేహించి ఉండవచ్చు. అందుకే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఆ ఓదార్పు మాటలు, వాగ్దానపు మాటలు తెలియపరిచినాడు. ఎందుకంటే ప్రజలు బబులోను చెరలోనికి వెళ్ళిన సంఘటన బహుభయంకరమైనది. శత్రు సైన్యాలు వీరిని సంకెళ్ళు వేసి గొరగొర ఈడ్చుకు వెళ్ళినటువంటి ఆ దృశ్యాలు భయంకరమైనవి. శత్రు బలాన్ని బట్టి వీరికి ఆ సందేహము వచ్చి ఉండవచ్చు. చెర నుండి తిరిగి వచ్చేటప్పుడు వీరిని అన్యజనులు ఎత్తుకొని వచ్చిన విధానాన్ని, రాజులే వీరిని పంపించినటువంటి విధానాన్ని చూస్తే దేవుడు వారి పట్ల ఆయన దయాకు, ఆయన కృపకు ఇది ప్రబల నిదర్శనం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ సంఘటన ఇశ్రాయేల్ ప్రజల జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. మన దేవుడు కోపించుచునే కృప చూపించేవాడు, కరుణించే దేవుడు, మనల్ని కాపాడేవాడు. ఇశ్రాయేల్ ప్రజలను కాపాడువాడు కునుకడు నిద్రపోడని మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. కనుక ఈనాడు మనకు ఈ వాక్యపు సందేశము ఏమిటంటే, మనము కూడా అవిధేయులమై దేవుని కోపము తెప్పించినప్పుడు ఇశ్రాయేల్ ప్రజలకు వచ్చినటువంటి శ్రమలు మనకు కూడా సంభవిస్తాయి. భయంకరమైనటువంటి స్థితుల గుండా మనం నడిపించబడతాం. శ్రమలు అనుభవించిన తర్వాత ఇశ్రాయేల్కి ఏ విధమైనటువంటి పశ్చాత్తాపం కలిగిందో, బుద్ధి వచ్చిందో, ఇవన్నీ మనకు బుద్ధి కలగడానికి వ్రాయబడి ఉన్నాయని లేఖనాలు తెలియజేస్తున్నాయి. కనుక మనం కూడా దేవుని అందలి భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచుకుంటే దేవుడు కనికరం చూపించే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు. కనుక మనము దేవుని కృపకు పాత్రులం అవుదాం. మన అవిధేయతల నుంచి పశ్చాత్తాపడి దేవుని క్షమాపణ కోరి దేవుని యొక్క మార్గంలో ప్రయాణం చేయడానికి సాగిపోదాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క వాక్యం మా జీవితాలకు ఒక బుద్ధి కలిగించేదిగా ఉన్నది. మేము కూడా ఇశ్రాయేల్ ప్రజల వలనే అవిధేయులమై నీ మార్గాలను విడిచి లోకంలోకి ప్రవేశించినప్పుడు నాయన మేము అనుభవిస్తాం అనేక శ్రమలు. అలా మేము కాకుండా నిత్యము నీ సన్నిధిలో నీ యొక్క కట్టడాలతో, నీ యొక్క వాక్యపు వెలుగులో మేము ప్రయాణం చేయడానికి మాకు నేర్పుమని, ఆ విధంగా మమ్మల్ని నడిపించుమని, ఈ దినం మీరు మాకు ఇచ్చినటువంటి ఈ వాక్య భాగాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ దినమంతా మమ్మల్ని కాపాడి నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. శుభోదయం.